ముందు వ్లాగ్లో చెప్పినా కదా జోగులాంబ అమ్మవారి గుడికి వెళ్దామని. అమ్మవారి దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. ఇక అమ్మవారి గుడి పక్కనే నవబ్రహ్మ దేవాలయం అని ఉంది. ఇది ఇప్పటిది అప్పటిది కాదు, ఏడవ శతాబ్దంలోదంట. మహర్షి పెట్టిన శాపం వలన బ్రహ్మ తన శక్తులన్నీ కోల్పోతాడంట. అప్పుడు బ్రహ్మదేవుడు శివుడి కోసం తపస్సు చేస్తే మన శివయ్య గురించి తెలిసిందే కదా, బ్రహ్మ చేసిన తపస్సుని మెచ్చి బ్రహ్మదేవునికి తొమ్మిది రూపంలో దర్శనమిచ్చాడంట మన శివయ్య. ఇక్కడున్న శివలింగాలు అవే. అయితే పద్నాలుగో శతాబ్దంలో బహమనీ సుల్తాన్లు మన హిందూ గుళ్ళ మీద దాడి చేసిండ్రు. ఇది ఏడవ శతాబ్దంలో కట్టి పద్నాలుగో శతాబ్దంలో ధ్వంసం చేయడానికి ట్రై చేసినా కానీ ఏడవ శతాబ్దం అంటే సెవెంత్ సెంచరీ, మనం ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాం. అంటే దగ్గర దగ్గరగా పద్నాలుగు వందల ఇరవై నాలుగు సంవత్సరాలు ఇప్పటికీ మనం ఈ గుడి చూడగలుగుతున్నాం అంటే అది ఎంత హైలైటో మీరే అర్థం చేసుకోండి. ఇప్పట్లో ఇంత మంచిగా చెక్కిన గుళ్ళు అయితే ఎక్కువ లేవు. మన రామప్ప గుడి, వెయ్యి స్తంభాల గుడి, ఇక అక్కడక్కడక్కడ కొన్ని గుళ్ళు ఉన్నాయి. మేము మంచిర్యాల నుండి అరుణాచలం తిరుపతి ప్లాన్ చేస్తే వర్షాలు వచ్చి ట్రైన్లు క్యాన్సిల్ అయ్యి ఏం దారి లేక మా కార్లో స్టార్ట్ అయినాం. ఒక్కొక్క గుడి మంచిగా దర్శనం చేసుకుంటూ వచ్చినందుకు మాకు బోనస్ పాయింట్ లెక్క ఈ గుడి దర్శనమైంది. Thanks for watching. Please subscribe.